కాపు ఉద్యమ నేత, ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో ఉన్న ముద్రగడ పద్మనాభం ఇంటి మీద దాడి జరిగింది. ఆయన ఇంటిపై ఒక జనసేన కార్యకర్త ట్రాక్టర్తో దూసుకొచ్చి హల్చల్ చేశాడంటూ పోలీసులకు ఫిర్యాదు అందింది. దాంతో పోలీసులు రంగంలో దిగి వీరేందర్ అనే జనసేన కార్యకర్తను అదుపులో తీసుకున్నారు. ఈ వ్యవహారం రాజకీయంగా దుమారం రేపేలా కనిపిస్తోంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల అధికార కూటమి పక్ష నేతలు విపక్ష ysrcp చెందిన శ్రేణులపై దాడులకు పూనుకుంటున్నారు, అనేక చోట్ల హింసాకాండకు పాల్పడుతున్నారు అంటూ ఆరోపణలు ఉన్నాయి. ఆలూరు లాంటి ప్రాంతాల్లో ఒక ఫీల్డ్ అసిస్టెంట్ని ysrcp హయాంలో నియమించబడినటువంటి వ్యక్తిని హత్య చేసేటంత వరకు కూడా పరిస్థితులు వెళ్ళాయి. ఇలాంటి తరుణంలోనే కిర్లంపూడిలో, ప్రస్తుతం కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి కిర్లంపూడిలో జరిగినటువంటి ఘటన కలకలం రేపుతోంది. ముద్రగడ పద్మనాభం చాలా కాలంగా పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా గొంతుకు విప్పుతున్నారు. ysrcp తరపున ఆయన పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా మొన్నటి ఎన్నికల్లో తీవ్రంగానే కృషి చేశారు. తన ఎన్నికల్లో ఓటమి పాలైతే పేరు కూడా మార్చుకుంటారంటూ ఆయన ప్రకటించారు. దానికి తగ్గట్టుగానే ముద్రగడ పద్మనాభరెడ్డి అన్నట్టుగా గెజిట్లో కూడా తన పేరు మార్చుకుని ప్రస్తుతం ముద్రగడ పద్మనాభరెడ్డిగా ఆయన చలామణిలో ఉన్నారు. అలాంటి నాయకుడి ఇంటి మీద జనసేనకు చెందినటువంటి కార్యకర్తలు వెళ్ళి దాడికి పాల్పడడం, ఏకంగా కారుని ఢీకొట్టి కారుని ధ్వంసం చేసేటువంటి ప్రయత్నం చేయడం అన్నది వివాదాస్పదంగా మారుతోంది. దీని మీద ఇప్పటికే ముద్రగడ అనుచరులంతా కూడా ఆందోళనకి పూనుకున్నారు. అక్కడ ysrcp శ్రేణులు కూడా ఆందోళనలో భాగస్వామ్యం అయ్యాయి. ప్రస్తుతం ముద్రగడ పద్మనాభం తనయుడు గిరి prathipadu aasemlby నియోజకవర్గానికి ysrcp ఇన్ఛార్జిగా ఉన్నారు. అదే సమయంలో ముద్రగడ పద్మనాభం కుమార్తె క్రాంతి ఇటీవలే జనసేన పార్టీలో చేరి పవన్ కళ్యాణ్కి అనుకూలంగా ప్రకటనలు అయితే గుప్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో అటు ముద్రగడ కొడుకు తను వైఎస్ఆర్సీపీలో ఉండగా కూతురు మాత్రం జనసేన తీర్థం పుచ్చుకుని పవన్ కళ్యాణ్కి అనుకూలంగా మాట్లాడుతున్నటువంటి వ్యవహారం పెద్ద స్థాయిలో చర్చకు ఆస్కారం ఇచ్చింది. ఇలాంటి పరిస్థితులు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలోనే ఏకంగా ముద్రగడ పద్మనాభం ఇంటి వరకు వెళ్ళి ట్రాక్టర్తో దూకుడుగా దూసుకొచ్చి దాడి చేసేటంత పరిస్థితి రావడం అనేది ఆశ్చర్యంగాను ఆసక్తికరంగాను కనిపిస్తోంది. గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలోనే రెండు వేల పదిహేనులో కాపు రిజర్వేషన్ల కోసం అంటూ ముద్రగడ పద్మనాభం తీవ్ర స్థాయిలో ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. అది రాష్ట్ర వ్యాప్తంగా ప్రకంపనలు పుట్టించింది. ఆ సమయంలో కూడా ముద్రగడ పద్మనాభం ఆయన భార్య కలిసి ఆమరణ దీక్ష కూర్చున్నటువంటి సమయంలో పోలీసులు ఏకంగా ఆయన ఇంటి తలుపులు పగలగొట్టి లోపలికెళ్ళి అరెస్టు చేసేటంత వరకు కూడా పూనుకున్నటువంటి అనుభవం ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జనసేన శ్రేణులు ఏకంగా ఆయన ఇంట్లోకి దూసుకెళ్ళి, వాస్తవానికి ఆయన ఇంట్లోకి వెళ్ళేందుకు బయట చాలా దూరం పాటు గేటు ఉంటుంది. ఆ గేటును కూడా దూసుకొచ్చి మొత్తం గేటును కూడా తోసేసి లోపలికి దూసుకుని వెళ్ళి కారుని ఢీకొట్టి కారుని ధ్వంసం చేసేటువంటి ప్రయత్నం చేశారనేటువంటి ప్రచారం మాత్రం ఇప్పటికే పెద్ద వివాదంగా మారుతుంది. దీని మీద పోలీసులు కూడా జోక్యం చేసుకుని నిందితుడిని అదుపులో తీసుకున్నటువంటి తరుణంలో ఈ వ్యవహారం ఎటు మళ్ళుతుంది, ఎలాంటి పరిణామాలకు ఆస్కారం ఇస్తుందన్నది చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.